మీకు లంబాడీస్ వాళ్ళ గురించి తెలుసా? దీని వెనుక చాలా పెద్ద స్టోరీ ఉంది అనే చెప్పుకోవచ్చు. వీరిని ఫస్ట్ బంజారా తెగ అని పిలిచేవారు. ఇంకా చెప్పాలంటే బంజారీ తెగని లంబాడి, లంబాని, సుగాలి, గోర్ బంజారా అనే పేర్లతో కూడా పిలుస్తుంటారు. బంజారా తెగ వాళ్ళు రాజస్థాన్ నుండి వలస వచ్చారు. వాళ్ళ కులదైవం సాతీ భవానీ. వాళ్ళు ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఇంకా చాలా హై పర్సనాలిటీతో ఉండేవారు. ఇది చూసిన బ్రిటిష్ వాళ్ళు బంజారా వాళ్ళకి లాంగ్ బాడీస్ అనే పేరు పెట్టారు. ఈ లాంగ్ బాడీస్ నుండే లంబాడి అనే పేరు వచ్చింది. బంజారా లాంగ్వేజ్ అనేది చాలా పురాతనమైన లాంగ్వేజ్. కానీ వారు వేరే వేరే ప్రాంతానికి వలస వెళ్ళడం వలన, ఇంకా అప్పట్లో చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టకపోవడం వలన వీళ్ళకి రాయడానికి భాష లేకుండా పోయింది. ఇది ఈ లంబాడి తెగ వెనక ఉన్న హిస్టరీ. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.